అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. T G P S C నుంచి ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. కొద్దిసేపటి క్రితమే హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్కి సంబంధించినటువంటి ఫలితాలు అనేటువంటి విడుదల కావడం జరిగింది. ఇక్కడ మొన్నటి వరకు మనకు ప్రైమరీకి ఇచ్చిన తర్వాత చాలామంది అభ్యర్థులు అయితే ఇబ్బంది పడ్డారండి. దీనికి సంబంధించిన అప్డేట్ ఏమీ చెప్పట్లేదని రెగ్యులర్గా మార్నింగ్ న్యూస్లో అడుగుతూ ఉన్నారు. ప్రజెంట్ మనకు ఫైనల్ కీతో పాటు జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేటువంటిది కూడా రావడం జరిగింది. ఇక్కడ క్లియర్గా వెబ్ నోట్ అనేటువంటిది చూడొచ్చు మనం. ఇక్కడ చూసుకుంటే మొత్తంగా ఫైనల్ కీ అనేటువంటిది ప్రైమరీ కీ పైన వచ్చినటువంటి ఆబ్జెక్షన్స్ అనేటువంటివి ఎక్స్పర్ట్ కమిటీ అనేటువంటిది పరిగణనలోకి తీసుకొని తయారు చేయడం జరిగింది అనేటువంటి అంశాన్ని అయితే క్లియర్గా మెన్షన్ చేశారు. దాని తర్వాత in this connection the commission has decided to publish the general ranking list for the post code, అంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు అండ్ పది వీటన్నింటికి కలిపి ఒక general ranking list, post code ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది వీటన్నింటికి కూడా మళ్ళీ వీటన్నింటికి ఒక జనరల్ ర్యాంకింగ్ లిస్టు సపరేట్గా రెండు జనరల్ ర్యాంకింగ్ లిస్టులు అనేటువంటివి విడుదల చేయడం జరిగింది. రెండింటికి కూడా ఫైనల్ కేసు కూడా వేరువేరుగా విడుదల చేయడం జరిగింది అనేటువంటి అంశాన్ని అయితే క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఇప్పుడు మనకు ఈ రోజు నుంచి అంటే ఒక అరగంట క్రితం అయితే దీనికి సంబంధించినటువంటి ఫలితాలు general ranking list final key అనేటువంటిది విడుదల కావడం జరిగింది. ఇక ఈ ఫైనల్ కీ పైన ఎలాంటి ఆబ్జెక్షన్స్ అనేటువంటివి స్వీకరించబోము అనేటువంటి అంశాన్ని కూడా క్లియర్గా వీళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. ఇదే విధంగా డిఎస్సికి సంబంధించి కూడా అతి త్వరలో GRL ర్యాంకింగ్ అనేటువంటిది రావాలని కోరుకుంటున్నాను. ఇక వీరు విడుదల చేసినటువంటి జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేటువంటిది డౌన్లోడ్ చేసుకొని మీకు సంబంధించినటువంటి మార్క్స్, మీ యొక్క ర్యాంక్ అనేటువంటిది ఏ పొజిషన్లో ఉందో తెలుసుకోవడానికి ఇక్కడ మీరు అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేసిన వెంటనే ఇక్కడ హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ ఇక్కడ నోటిఫికేషన్ నంబర్ మెన్షన్ చేశారు. జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేటువంటిది GRL అనేటువంటిది ఇక్కడ మీకు క్లియర్గా కనిపిస్తున్నది. దీనిపైన మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మనకు రెండు అంటే ఒక పోస్టులు కోడ్లు ఇచ్చిండ్రు కదా, ఒకటి రెండు మూడు నాలుగు అట్లా, దాని తర్వాత మిగిలినటువంటి వాటికి సంబంధించి రెండు రకాల జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేటువంటిది ఇక్కడ విడుదల చేయడం జరిగింది. మీకు సంబంధించి మీకు ఏది అవసరం ఉంటే దాన్ని ఓపెన్ చేసుకొని క్లియర్గా చూసుకోండి. ఈ రకంగా మనకు GRL అనేటువంటిది ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూసుకుంటే మీకు సంబంధించిన రోల్ నంబరు, ఈ రకంగా మీకు సంబంధించిన జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేటువంటిది క్లియర్గా మనకు ఇక్కడ చూపిస్తుంది. క్లియర్గా ఒకసారి చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. దీనికి సంబంధించి కంప్లీట్గా ఇదంతా కూడా మన పీడిఎఫ్స్ అన్నీ కూడా ఈ పీడిఎఫ్స్ అన్నీ కూడా మన యొక్క గ్రూప్స్లో మీకు షేర్ చేస్తాను. ఇలాంటి అప్డేట్స్ అన్నీ మీరు రెగ్యులర్గా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెట్టాను మన గ్రూప్స్ యొక్క లింక్స్ అనేటువంటివి. అందులో జాయిన్ అవ్వడం ద్వారా ఇలాంటి అప్డేట్స్ అన్ని మీరు రెగ్యులర్గా తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ రకంగా మీకు సంబంధించి మొబైల్ ఫోన్లో ఓపెన్ చేయగానే పైన సర్చ్ అనేటువంటిది ఉంటుంది. మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ అనేటువంటిది ఎంటర్ చేయగానే డైరెక్ట్గా దీనిపైన మీకు ఎల్ఎస్ చూపిస్తుంది. కాబట్టి మొబైల్ ఫోన్లో ఓపెన్ చేసినప్పుడు సర్చ్ అనేటువంటిది ఉంటుంది, పైన మీకు కనిపిస్తుంది. ఆ సింబల్లో మీరు మీకు సంబంధించిన హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేస్తే డైరెక్ట్గా దాని దగ్గరికి వెళ్ళేసి ఈ రకంగా మీకు ఎల్లో కలర్లో చూపిస్తుంది.
అక్కడ చూసుకుంటే మీకు సంబంధించినటువంటి ర్యాంకు, అదేవిధంగా మీకు సంబంధించినటువంటి స్కోరు, మీకు సంబంధించినటువంటి కేటగిరీ అవన్నీ కూడా క్లియర్గా మెన్షన్ చేస్తారు. చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. మీకు సంబంధించినటువంటి జోన్ నంబర్ కూడా మనకు ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. అవన్నీ కూడా ఒకసారి చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక అతి త్వరలోనే దీనికి సంబంధించి నెక్స్ట్ మనకు వన్ is to two రేషియోలో దీనికి సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా పిలుస్తారు. అప్పుడు మీకు క్లియర్గా దానికి సంబంధించిన ప్రాసెస్ కూడా వివరించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. మొత్తానికి చాలామంది రెగ్యులర్గా అడుగుతున్నారు. మొత్తానికైతే ఫలితాలు అనేటువంటివి వచ్చేసాయి. మిగిలినటువంటి ప్రక్రియ కూడా వీలైనంత తొందరగా కంప్లీట్ చేయాలని ఆశిస్తున్నాను. Okay friends, bye, take care, జై హింద్.